మంచిర్యాల జిల్లా దండేపల్లిలో మృగశిర కార్తె సందర్భంగా రంగసాయి ప్రేమ్రాజ్ భూలక్ష్మి దంపతుల ఆధ్వర్యంలో గత 16 సంవత్సరాలుగా కొనసాగుతున్న ఉచిత చేప మందు పంపిణీ.
అమ్మమ్మ ఒకసారి, అమ్మమ్మ అమ్మమ్మ ఒకసారి.
సందర్భంగా పెద్ద ఎత్తున చేప మందు ప్రసాదము ఎక్కడైతే మంచిర్యాల జిల్లా దండేపల్లి మండల కేంద్రంలో రంగసాయి ప్రేమ్ సాగర్ భూలక్ష్మి దంపతుల ఆధ్వర్యంలో చేప మందు ప్రసాదం కొనసాగిస్తున్నారు. దీని ప్రాముఖ్యత ఏంటిదంటే గత 20 సంవత్సరాల నుంచి కూడా వారి వారి కుటుంబం అందరూ కూడా ఈ అస్తమా, దగ్గు, దమ్ము, శ్వాసకోశ సంబంధిత వ్యాధులకు ఉపశమనం కలిగిస్తున్నదంటే సందర్భంగా వారు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టడం జరుగుతుంది.